V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 Nanaji patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం చూస్తూనే ఉంటాం, మనం కూడా ఎన్నోసార్లు ఎన్నెన్నో వాటికి రెమెడీస్ చెప్పుకున్నాము.
యా యా
అయితే ఈ రెమెడీస్ అనేది నిజంగా నమ్మొచ్చా? ఈ పరిహారాలు చేయటం వల్ల నిజంగా మనకున్న ఇబ్బందులు తొలగిపోవడం కానివ్వండి, మనకున్న కోరికలు నెరవేరడం కానివ్వండి, జనరల్గా మనం చేసేది వీటి కోసమే. ఇవన్నీ నిజంగా తీరుతాయంటారా, నెరవేరుతాయంటారా?
ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే నా దగ్గర కొన్ని వందల ఆడియోస్ ఉన్నాయి.
ఉమ్,
వాళ్ళకి నేను పలానా లలితా సహస్రనామాలు చేసుకుంటే నాకు చాలా బాగుందని, పలానా మంత్రం చదువు నాకు వివాహం అయిందని, హెల్త్ ఇష్యూస్ తగ్గాయని, ఇవన్నీ దానాలు కానివ్వండి, మంత్రం కానివ్వండి, ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఉమ్,
అందులో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్,
అది ఎలా అంటే దాని ధర్మం అది. అంటే మీరు భగవంతుడికి అమ్మవారికి ఒక ధర్మం ఉంటుందండి. అదేమిటి అంటే తనని స్మరించినప్పుడు తను వచ్చి రక్షించడం తన ధర్మం.
ఉమ్. ఆ,
భక్త ప్రహ్లాదులో కూడా మనకి హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు, నరసింహస్వామి యొక్క దాంట్లో కూడా ఎక్కడున్నాడంటే ఇందుగలడు అందులేడని అన్నిట్లో చూపిస్తుంటాడు.
అవును. ఉమ్, అవును.
అంతదాకెందుకు, ఇప్పుడు నాదే తీసుకుందాం, పర్సనల్గా తీసుకుంటే కనుక ఒక 1 ఇయర్ బ్యాక్ నుంచి నా చార్ట్ నేను ఎప్పుడు చూసుకుంటూ ఉంటా.
ఉమ్, ఉమ్,
సో 1 ఇయర్ బ్యాక్ నుంచి నేను అనుకున్నా, ఓకే నా దీని పరంగా పలానా టైం నుంచి పలానా టైం లోపల కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ రానున్నాయి అని అనుకొని కొంతమంది తెలిసిన వీళ్ళకి చెప్పుకున్నాను కూడా.
ఉమ్.
అలాగే మా డాక్టర్ గారికి కూడా, నాకు నేను ఎప్పుడు వచ్చినా సరే హోమియోపతి వాడతా.
ఓకే. ఆహా.
అలాంటిది నేను అంటే నాకు లైట్గా షుగర్ ఉంది, ఎక్కువ లేదు, లైట్ షుగర్ ఉండేది.
ఉహు.
నేనేం చేశానంటే ఒక లాస్ట్ మంత్ యాక్చువల్గా మనకి మార్చ్ ఉగాది ఉంది కదా, ఉగాది ముందు రోజు కొంచెం నేను హాస్పిటలైజేషన్ అయ్యా.
ఉమ్. ఆ. ఉమ్.
దానికంటే ముందు 6 మంత్స్ ముందు నుంచే, సో అంటే మోస్ట్ డేంజరస్ టైం నడవబోతుందని నాకు తెలిసి దానికి సంబంధించి దానాలు అంటే నువ్వులు కందులు ఇచ్చుకుంటూ వెళ్తూ కొంచెం నేను రెగ్యులర్గా చేసుకునే మా అనుష్ఠానం అది ఉంటుంది కదా నా అమ్మవారిది, చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఒక 15 డేస్ ముందు ఎందుకైనా మంచిదని నేను ఏం చేశానంటే మా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగా.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
నాకు ఎందుకంటే 10 years 10-11 years నుంచి మాకు హోమియోపతి డాక్టర్ గారు బాగా పరిచయం.
ఓకే.
నేను గత వీడియోలో కూడా చెప్పాను, 1 డేలో సయాటికా తగ్గిపోయింది నాకని.
అవును.
వెళ్ళి ఇట్లా నాకు హెల్త్ ఇష్యూ రావాల్సింది ఉంది, ఇట్లా రాబోతుంది, నాకు ఏదైనా ఇవ్వండి అని అడిగా.
ఉమ్. ఆ.
అడిగితే ఆయన బాగానే ఉన్నారు కదా, మీకేంటి, మీ హెల్త్ ఇష్యూ ఏంటన్నాడు.
ఆ.
లేదు లేదండి, నేను జాతకం మీకు తెలుసు కదా, నేను ఆస్ట్రాలజర్ని అంటే, మరి ఎట్లా ఇప్పుడు నీకు ఎట్లా ఇవ్వాలి, ఏ మెడిసిన్ నేను ఇవ్వాలంటే షుగర్ ఏమైనా హై అవుద్దేమో అన్న.
అవును. ఆ! ఏమవుతుందని?
అట్లా కాదు, అట్లా ఇవ్వరు, మీరు టెస్ట్ చేయించుకోండి, టెస్ట్ చేయించుకొని రిపోర్ట్ తీసుకొస్తే నేను చేస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే ఇప్పుడు సరే చేయించుకుందాం అంటే ఆయన ఏమన్నాడంటే, ఎందుకు మనకు ఒక ఆయన ఉన్నాడు, ఇంటికి వచ్చి చేసి వెళ్తాడు మీకు అన్ని టెస్టులు అనగానే సరే డన్ అని ఆయన్ని పిలిపించి <clears throat> చక్కగా ఆయన ఇంటికి పొద్దున్నే వచ్చేసి ఫాస్టింగ్ ముందు బ్లడ్ శాంపిల్స్ ఒక 3 బ్లడ్ శాంపిల్స్ అన్ని శాంపిల్స్ తీసుకొని వెళ్ళిపోయి 1 డే తర్వాత ఇచ్చాడు ఆయన.
ఓకే. హ్మ్. ఆహా!
అందులో కొంచెం షుగర్ పెరిగింది కూడా చూపించా.
హ్మ్.
చూపిస్తే ఆయన అరే కొలెస్ట్రాల్ పెరిగింది, షుగర్ పెరిగింది అని వెంటనే ట్యాబ్లెట్స్ అవి ఇచ్చాడు ఆయన, హోమియోపతి.
హ్మ్.
1-2 డేస్ వేసుకుని చూడండి ఎట్లా ఉంటుంది అంటే, మనం ఏదైనా ఒకటి అనుభవించాలన్నప్పుడు 2 డేస్ వేసుకున్న తర్వాత బిజీలో పడి ఆపేశా.
ఆ! ఓహ్!
సరిగ్గా మనము 29వ లాస్ట్ మంత్ 29వ తేదీ నాకు కొంచెం ఇబ్బంది పడ్డాను, హాస్పిటలైజేషన్ అయ్యా.
అవును. హ్మ్.
దానికంటే ఒక 2 రోజుల ముందు గురువారం నాడు మనం షూట్ చేసుకున్నాం ఇక్కడ.
అవును. చేసాం.
షూటింగ్ చేసుకొని ఇక్కడ నుంచి నేను మా ఆఫీస్కి వెళ్ళాను. ఆ ఆఫీస్లో ఇద్దరు, అదేదో భగవంతుడు ఇద్దరిని పంపించినట్టుగా ఇద్దరు ఫ్రెండ్స్ ఎప్పుడూ రాని వాళ్ళు ఇద్దరు వచ్చారండి ఆఫీస్కి.
ఆ!
నా కోసం 1 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నారు. అసలు వాళ్ళు ఎంత బిజీగా ఉంటారంటే అసలు ఎక్కడ 5 నిమిషాలు కూడా వెయిట్ చేయరు.
ఓకే.
అట్లాంటిది నేను వస్తున్నాను కానీ సరే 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 అని వెయిట్ చేసి అక్కడ నిలబడ్డారు వాళ్ళిద్దరు.
హ్మ్. హ్మ్.
కిందనేదో ఐస్ క్రీమ్ తిన్నారు కొంతసేపు క్రీమ్ స్టోన్లో వెయిట్ చేశారు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత అందులో ఇద్దరం కూర్చున్నాం ఇట్లా నా ఆఫీస్లో నా సీట్లో నేను కూర్చున్నాం, వాళ్ళు ఇద్దరు ఇట్లా మాట్లాడుతుంటే ఇలా చేతులు పెట్టి ఇలా కళ్ళు మూసుకున్నా.
హ్మ్.
నేను ఏదో ప్రార్థన చేసుకుంటున్నా అనుకున్నారు వాళ్ళు.
ఆహా!
అందులో ఒక ఆయన ఏంటంటే మెడికల్ పర్సన్, ఇంకొక అతను సినిమాలు అట్లాగే కొంచెం ఈ ఇంటీరియర్స్ ఇవన్నీ చేస్తుంటాడు ఆయన. వాళ్ళు ఏమన్నారంటే, గురూజీ మీరు ఏమైనా ప్రార్థన ఏమైనా చేస్తున్నారన్న. ప్రార్థన లేదు, తలకాయ లేదు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి,
ఓకే.
మొత్తం చెమటలు పట్టేసాయి.
ఆహాహా!
మొత్తం ఎట్లా అంత చెమటలు అంటే మొత్తం చెమటలు పట్టేసి గుర్రం తిరుగుతుందండి ఇంకా నాకు.
హ్మ్.
ఆ మెడికల్ పర్సన్ అయ్యో ఏంటి ఇట్లా చెమట పట్టేసాయంటే ఏమో తెలియదు ఇట్లా అయిపోయిందని నిలబడలేక ఇట్లా ఊగిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఉండండి నేను వాష్రూమ్ వెళ్ళేసి వస్తాను. వాష్రూమ్ వెళ్ళేసి వచ్చాను. ఆయన ఏం డౌట్ వ్యక్తపరిచాడంటే, మెడికల్లో వాళ్ళకి ముత్తాతల నుంచి మెడికలే అనమాట, ఒక 100 సంవత్సరాల నుంచి వాళ్ళది, నాన్న తాత ముత్తాత అంతా.
హ్మ్. అవును. ఐడియా ఉంటుంది. ఆహాహా! ఓకే. ఆహా!
అని ఏమనంటే ఈ టైంలో ఇట్లా వస్తే మీరు ఈసీజీ తీయించుకోవాలన్నాడు.
హ్మ్.
నాకు ఆస్ట్రలాజికల్గా నాకు తెలుసుగా, నా సన్ is very strong, ఎవరికైనా సన్ బాగుంటే హార్ట్కి ఏం కాదు.
హ్మ్. ఓకే.
నేనేమన్నానంటే లేదండి జూపిటర్ మహాదశలో సాటర్న్ అంతర్దశ, సో ఏదైనా వస్తే హెడ్కి వస్తుంది అని.
హ్మ్.
అట్లా కాదని ఎందుకైనా మంచిదని హోమియోపతి డాక్టర్ గారికి కాల్ చేశాను. కాల్ చేస్తే ఆయన ఏమన్నాడంటే, మీకు ఏమైనా షుగర్ ఏమైనా డౌన్ అయిపోయిందేమో అందుకే మీకు ఇట్లా చెమటలు పట్టాయి అని చెప్పంగానే, సరే ఏం చేయాలి ఇప్పుడు షుగర్ టెస్ట్ చేసేది కావాలి, మామూలుగా ల్యాబ్కి వెళ్తే ఇప్పట్లో ఇవ్వడు, మిషన్ కొనుక్కుందామని తిరుగుతుంటే కూకట్పల్లిలో ఫ్రెండ్ ఉంటారు ఆయన, ఆయన అనుకోకుండా ఫోన్ చేస్తే అయ్యో నా దగ్గర ఉంది మిషన్ మా ఇంటికి వచ్చేసేయండి అన్నాడు ఆయన.
హ్మ్. అవును. అవును. హ్మ్. హుహు.
వెళ్ళాం. వెళ్ళి చెక్ చేసుకుంటే ఏం తగ్గల, షుగర్ ఏం తగ్గలేదు అక్కడ.
హ్మ్.
షుగర్ తగ్గినందుకు అయిందేమో అని డాక్టర్ గారు వ్యక్తపరిచారు, అయిందేమో అనుకున్నారు.
ఆహా! అదే లో షుగర్ అయిందేమో అనుకున్నారు. హ్మ్. హ్మ్.
సో నేను మళ్ళీ డాక్టర్ గారికి ఫోన్ చేస్తే, నేను ప్రజెంట్ మల్కాజిగిరి బ్రాంచ్లో ఉన్న కూకట్పల్లి వస్తున్నా అంటే, సరే రాండి నేను ఇక్కడ వెయిట్ చేస్తాను, మీరు వచ్చాక మనం ఒకసారి చూద్దామని వెళ్ళా.
హ్మ్. ఆ!
వెళ్ళాక ఆయన అప్పుడు మళ్ళీ బాగానే ఉన్నా.
హ్మ్.
ఆయన చెక్ చేశారు, కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చి వేసుకోండి అని.
హ్మ్.
నా పక్కన ఇద్దరు వచ్చారని చెప్పాను కదా, ఆ మెడికల్ పర్సన్ ఏంటంటే, లేదు మీరు ఖచ్చితంగా ఈసీజీ తీయించుకోవాల్సిందే అంటే, సరే మీ ఇదెందుకు నేను కాదన్నాను పోయి ఈసీజీ తీయించుకుని ఏమీ లేదు అందులో.
అవును. అవును. హ్మ్.
అప్పటికి ఈసీజీ రూమ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు కూడా నేను వాళ్ళని అడిగా, నాకు ఎంఆర్ఐ అనే విషయం నాకు తెలియదు, తలకేదైనా చేయండి తలకేదైనా చేయండి అనేవాడిని.
హుహుహు. తల స్కాన్.
అంటే లేదండి ఈసీజీది ఇక్కడ తలకి చేసేది ఏం లేదన్నారు వాళ్ళు.
ఓకే.
ఈసీజీ తీయించుకుని ఇట్లా కిందకు వచ్చానండి, ఫస్ట్ ఫ్లోర్లో చేశారు.
హ్మ్.
కిందకి ఇట్లా రాగానే ఇట్లా కూర్చుని ఇట్లా పడిపోతున్నాను, పడిపోతూ పడిపోతూ వామిటింగ్స్ అయ్యాయి.
ఆ!
ఆ రోజు యాక్చువల్గా నెక్స్ట్ డే షూట్స్ కూడా ఉండేవి, అవన్నీ కూడా క్యాన్సిల్ చేసుకున్నా.
అవును.
వామిటింగ్స్ అయ్యి వాళ్ళు పాపం క్లీన్ చేశారు. మళ్ళీ కార్లో వెళ్ళి కూర్చున్నా, కార్లో కూర్చుంటే కిటికీలోంచి మళ్ళీ 3-4 వామిటింగ్స్ అయ్యాయి.
హ్మ్.
ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాము. ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి అక్కడ ఆయన ఏం చేశారంటే, మీరు నిన్న ఏమైనా ఫుడ్ ఏదైనా ఇదైందేమో అని ఆయన ఒక 2 ఇంజెక్షన్స్ ఇచ్చాడు, మెడికల్ పర్సన్.
ఓకే. ఫుడ్ ఏదైనా. ఆ! ఓకే. ఓకే.
మళ్ళీ డాక్టర్ గారికి ఫోన్ చేసి ఇట్లా ఇట్లా అయిందంటే, మీకు ఇచ్చాను కదా పిల్స్ అవి వేసుకోండి తగ్గిపోతుంది, 5-5 పిల్స్ వేసుకోండి అన్నాడు.
హ్మ్. ఓకే.
నిజంగానే అసలు గురువారం అది జరిగింది, శుక్రవారం క్లియర్ నాకు అసలు ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ నాకు ఆస్ట్రలాజికల్గా నాకు తెలుసు కదా కాంబినేషన్స్ ఏదో ఉంది సంథింగ్ అని మళ్ళీ వెళ్ళి దానాలు ఇచ్చుకున్నాను.
అవును. ఉంది. హ్మ్. హ్మ్. ఆ రోజున.
ఆ రెమెడీసు అమ్మవారి మంత్రమే నన్ను కాపాడిందండి.
హ్మ్.
యాక్చువల్గా అయితే అసలు చాలా డేంజర్ స్థితికి వెళ్ళవలసింది. శుక్రవారం అది అయిపోయిన తర్వాత సాటర్డే రోజు మార్నింగ్ ఇంట్లో ఇలా కూర్చొని ఉండగానే నాకు మొత్తం ఇట్లా తిరిగిపోతుంది. ఏంటి ఇట్లా అవుతుంది అనుకొని సరే స్నానం చేద్దామని వెళ్తుంటే ఇట్లా తిరిగిపోయి పడిపోతున్నట్టు అయిపోతూ, ఇంట్లో మాది పెద్ద ఫ్యామిలీ కొంచెం, మా బ్రదర్కి అది చెప్పా, అరే ఇట్లా అవుతుందంటే అయితే హాస్పిటల్కి వెళ్దాం వెళ్దాంలే ఏం కంగారు ఏం లేదని స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసుకొని బయలుదేరా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఈ టైంలో పూజ చేసుకోవడం ఏంటంటే లేదు లేదు అంటే నా నమ్మకం ఏంటంటే మనము ప్రాక్టికల్గా ఎన్నో ఆలోచించినా కూడా అల్టిమేట్ is God, అమ్మవారి ఆవిడ కనుసైగలు లేనిది ఏది జరగదని నా ఉద్దేశం.
అదే కదా! హ్మ్. ఆ! అంతే. అవును.
అమ్మవారికి చక్కగా పూజ చేసుకున్నాను, పంచోపచార పూజ అన్నీ చేసేసుకొని జపం అన్నీ చేసుకొని అప్పుడు ఫటాఫట్ ఫటాఫట్ మా వాళ్ళు మా ఇంటి దగ్గరలోనే ఒక హాస్పిటల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి జాయిన్ చేసుకున్నారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళాక మీకేమైనా అంటే మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇదా ఉందా అది ఉందా అని అడిగారు. లేదండి అన్నాను. మొత్తం మీద వాళ్ళు చెకప్ చేసి ఐసీయూలో పడేశారు తీసుకెళ్ళి.
ఐసీ.
ఏమైందంటే ఈ నర్వ్స్ ఉంటాయి కదా, నర్వ్స్లో క్లాట్స్ ఏర్పడ్డాయి సడన్గా.
ఆ!
బీపీ షుగర్ సడన్ హై అయిపోయాయి.
ఓకే. ఓకే.
క్లాట్స్ ఏర్పడి సిగ్నల్స్ పోయాయి ఈ రెండిటివి.
హ్మ్.
ఎప్పుడైతే సిగ్నల్స్ పోయిందో ఇప్పుడు చాలా బాగుంది చెప్పాలంటే.
ఆ!
పోయింది, అది నా మాట వినట్లేదు, ఇంకా దాని ఇష్టం వచ్చినట్టు పడిపోతున్నాయి అవి.
హ్మ్. అంటే మీరు వెళ్ళే దారిలోనేనా ఇలా హాస్పిటల్‌కి స్టార్ట్ ఇంట్లో ఉన్నప్పుడే.
ఇంట్లో ఉన్నప్పుడే, ఇంకా నేను ఇంకా పూజ చేసుకోకముందే ట్యాబ్లు అయితే ఏంటంటే నా నమ్మకం ఏంటంటే అమ్మవారిని కనుక ప్రార్థిస్తే 100% అమ్మవారు ఏది నమ్మకంతో ప్రార్థించాలి.
ఓహ్! అవును. అవును.
మొత్తం మీద హాస్పిటల్లో జాయిన్ చేశారు.
హ్మ్.
నాకు ఈ చెయ్యి కాలంటే కొంత ఇబ్బందిగా అంతా బాగానే ఉంది కదా, చాలామంది నన్ను గుర్తుపడతారు కదా.
ఆ!
ఐసీయూలో ఉండి కూడా జాతకాలు చెప్పానండి యాక్చువల్గా అక్కడ. ఐసీయూలో ఉండే నర్స్కి వాళ్ళకి కూడా జాతకాలు గుర్తుపట్టారు.
అయ్యా!
మీరు Nanaji patnayak గారు కదా, మీరు ఆస్ట్రాలజీ చెప్తారు కదా అంటే, అప్పటికప్పుడు నాకు ఫోన్ అలౌ చేయరు కదా, వాళ్ళ ఫోన్ తీసుకుని వాళ్ళ ఫోన్లోనే నేను యాప్ వేసి చెప్పా.
<laughs> ఆ! ఓహ్!
అట్లా రూమ్ మార్చాక కూడా చెప్పాను.
హుహుహు.
ఎంఆర్ఐ తీశారు, సమ్ క్లాట్స్ ఏర్పడ్డాయండి, నో నీడ్ టు వరీ, మనం కరిగించేసేవచ్చు అది ఇది అన్నారు.
ఓకే. హ్మ్.
ఫైన్. మొత్తం మీద డాక్టర్ గారు చెప్పడం ఏంటంటే అప్పుడు 1 మంత్ వరకు మీరు నడవలేరు అని చెప్పారు. కానీ నాకు బలమైన నమ్మకం ఏంటంటే నేను నడవగలను, 1 వీక్లో నడుస్తానండి అన్న.
హ్మ్.
అట్లాగే 3 డేస్లో నార్మల్ అయిపోయింది.
హ్మ్. ఓకే. 2 హ్యాండు, కాలు 2 ఫ్రీ అయిపోయినాయి.
అండ్ ఫ్రీ అయిపోయాయి. ఫ్రీ అయిపోయి నడవడం అంత స్టార్ట్ అయింది.
హుహు.
కాకపోతే కొంచెం వీక్నెస్ ఉండేది.
వీక్.
అందుకే 1 మంత్ నుంచి ఎటువంటి షూటింగ్స్ పెట్టుకోలేదు యాక్చువల్గా మనం.
ఓహ్! అవును. అవును.
ఏ ఏ ఛానల్కి ఇవ్వలే, 1 మంత్ నుంచి షూట్స్ ఏమి ఇవ్వలే.
అవును. అసలు మీరిందాకన్నట్టుగా గురువారం రోజు మనం షూట్ చేసిన మాట వాస్తవం. నెక్స్ట్ డే మళ్ళీ మనం షూట్ అనుకున్నాము.
అనుకున్నాము.
నేను మీరంత యాక్టివ్‌గా ఉన్నారు. అసలు ఈయన నాతో జోక్ చేస్తున్నారు అని అనుకున్నా నేను.
అవునవును. అవును. నేను మీకు ఆ రోజు ఏమన్నా హాస్పిటల్లో ఉన్నానండి, రేపు షూట్ అయ్యేటట్లేదని చెప్తుంటే మీరు జోక్ అనుకుంటున్నారు అది.
<laughs> ఆ! నేను జోకనే అనుకున్నా.
<chuckles> అంటే నేను మీకు ఇదంతా ఎందుకు చెప్పానంటే అమ్మ, యాక్చువల్గా ఒక మనిషి మరణిస్తాడన్నంత ప్రాబ్లమాటిక్గా గ్రహస్థితులు వచ్చినా కూడా ఖచ్చితంగా మనం కనుక లేదు అమ్మవారిని రక్షిస్తుంది అనేటువంటి భావనతో ఏ ప్లానెట్స్కి మనం దానాలు ఇవ్వాలో ఇచ్చుకొని అమ్మవారి మంత్రాన్ని బలంగా కనుక మనం చేయగలిగితే తను రక్షించుకుంటుంది.
<laughs> స్టేజ్‌కి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక తల్లి ఉంది, అమ్మ అంటే తల్లి ఎంత ఖచ్చితంగా ఎట్లా వస్తుందమ్మా, ఏడుస్తున్న పిల్లవాడి దగ్గరికి ఎట్లా వస్తుందో 100% జగన్మాత 100% వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. వస్తుంది. పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. అవును.
అంటే నేను ఒకటే చెప్తాను, అందుకే చాలామంది జాతకాలు పట్టుకొని వచ్చేవండి మాకు దశ బాగాలేదన్నారు అదని ఒకటే చెప్తాను, అయ్యా ఇవన్నీ కాదు, మీరు మీ పని మీరు ధర్మంగా చేస్తూ అమ్మవారు నామం చేసుకోండి చాలు, ఏదో అయిపోద్దని భయపడకండి.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేనేమనుకునేవాడిని అంటే ఇంతమందికి మనం రెమెడీస్ చెప్తుంటాం, మనం ఎందుకు పాటించకూడదు, పాటించి మనం ఎందుకు సక్సెస్.
అవును. పాటించొద్దు.
అదే ఇది ఒక నేను యాక్చువల్గా నా ఇది నేను ఒక కేస్ స్టడీగా తీసుకున్నా, నా పర్సనల్ ఇది కూడా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే 1 year 10 years back కూడా నాకు జరిగింది. అప్పుడు కూడా ఇంట్లో చెప్పాను యాక్చువల్గా. అప్పుడు సయాటికా వచ్చింది నాకు.
ఆహాహా!
సయాటికాని ఇక్కడ నరువు పట్టేస్తుంది.
ఓకే.
అది ఎందుకు వచ్చిందంటే ఒక అప్పుడు కూడా భలే మిరాకిల్ అండి అది.
హ్మ్.
ఎట్లా అంటే ఒక యుఎస్ క్లయింట్స్, యుఎస్లో ఉండే స్టూడెంట్ నా దగ్గర నేర్చుకునేవారు.
హుహు.
కిందకి ఇలా కూర్చునే కుర్చీ ఒకటి ఉండేది, అంటే ఈ పార్ట్ కిందకి వెళ్ళిపోయి ఇట్లా ఉంటుంది.
ఓకే. ఓకే.
అలా ఒక 2 months చెప్పేసరికి అది నర్వు పట్టేసింది.
పట్టేసింది.
పట్టేసి ఒక 1-2 months ఇంక మంచం మీద ఇట్లా పడుకొని ఇట్లా టేబుల్ పెట్టుకొని ఇట్లాగే జాతకాలు చూసేవాడిని.
ఆ స్టేజ్‌లో గూడా మీరు పని వదల్లే.
వదల్లా.
ఆ!
అంటే అది ఎంజాయ్ చేస్తాను యాక్చువల్గా. నేను ఏంటంటే ఆస్ట్రాలజీని ఎంజాయ్ చేస్తాను, అందుకని నాకు అది పనిగా అనిపించదు, ఒక పార్ట్ ఆఫ్ ఎంజాయ్లా ఉంటుంది నాకు.
హ్మ్. హ్మ్.
అయితే ఆ టైంలో కూడా నేను ఒకరోజు ఇట్లాగే ఏమిటమ్మా ఇది, ఈ మంచం మీద పడిపోవడం ఏమిటి అయితే అప్పుడు కూడా మా మిస్సెస్కి 6 months ముందు చెప్పా, ఇట్లా వస్తుంది నువ్వు don't worry, ఏం టెన్షన్ పడకు అని. ఆవిడేమో ఏంటి కొత్త ఇంటికి మనం ఇల్లు ప్రభావం ఏమంటే ఇల్లు కాదు ఏం కాదు, రాహులో కేతు నడుస్తున్నాడు.
ప్రభావం.
అయితే మీకు ఒక విషయం చెప్తా చూడండి, అంటే అమ్మవారి మిరాకిల్ ఎట్లా ఉంటుంది చూడండి. ఆ రోజు ఇట్లా పడుకొని మా మదర్ అప్పటికి లేరండి, మా మదర్ని అమ్మవారిని ఇద్దరిని తలుచుకున్నా. తలుచుకొని మా ఇంట్లో ఒకతను, నా ఫ్రెండ్ ఒకతను ముస్లిం అతనే మా ఇంటికి అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేవాడు. ఆయన ఆలీ ఆయన పేరు. ఇద్దరం కలిసి అలీ గారు, ఆయన ఓంకారాన్ని మార్చుకున్నాడు ఆయన పేరు.
ఆహా!
అలీ గారు మనం ఇద్దరం ఒకసారి ఇలాగే అమ్మ గురించి అనుకున్నాను కదా, ఒకసారి స్వయం పాకం ఇచ్చేసి వద్దాం, నాకు ఎందుకు అనిపించింది అని అంతే నొప్పితో చిన్నగా మెట్లు దిగి నేను మీరు వెనకాతల కూర్చొని నేను బైక్ మీద వెళ్దామని బైక్ తీసుకొని వెళ్తే శివాలయంలో ఎవరు లేరు.
ఆ! హ్మ్.
ఇట్లా తిప్పుకొని మెయిన్ రోడ్ మీదకి అక్కడ కొంతమంది బ్రాహ్మణులు కూర్చుంటారు, వాళ్ళకి ఇద్దామని వెళ్తే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
పెట్రోల్ అయిపోయింది బండిది. అంటే భగవంతుడి మిరాకిల్ ఇక్కడ నేను మీకు ఒకటి చెప్తా చూడండి.
హ్మ్. మే
అయిపోయాక ఆయనకి నేనేం చేశానంటే, ఏమండి ఒక లీటర్ బాటిల్ దొరికింది, మీరు పెట్రోల్ కొట్టించుకోండి అంటే నేను ఇక్కడ కూర్చుంటే ఎవరైనా వస్తే నేను ఇచ్చేస్తా అన్న.
హ్మ్.
ఆయన ఇలా వెళ్ళగానే ఒక బ్రాహ్మణుడు వచ్చాడు, ఆయనకి ఇచ్చేసాను. అక్కడ ఒక రాయి ఉంటే కూర్చున్నాను, ఎదురుగా హోమియోపతి హాస్పిటల్.
ఓకే.
అప్పుడే ఇట్లా షట్టర్ తెరిచారు. అంతకుముందు నాకు ఒక క్లయింట్ జ్యోతి ప్రకాష్ అని ఆయన చెప్తా ఉండేవాడు మాటి మాటికి, సార్ మీరు హోమియోపతి వాడచ్చు కదా, హోమియోపతి వాడచ్చు కదా అని. భృగునందనాడి అనేటువంటి దీంట్లో ఒక సూత్రం ఉంది, ఏంటంటే మూన్ స్టార్స్లో వీనస్ ఉన్న, వీనస్ స్టార్లో మూన్ ఉన్న, మూన్ అండ్ వీనస్ ఆస్పెక్ట్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా హోమియోపతి బాగా పనిచేస్తుంది.
హ్మ్.
అది నాకు గుర్తుకొచ్చింది అప్పుడు.
ఓకే. ఓకే.
గుర్తుకొచ్చి లోపలికి వెళ్ళా.
హ్మ్.
లోపలికి వెళ్తే అప్పుడే డాక్టర్ గారు వస్తారు కూర్చోండి అన్నారు. ఆయన అడిగాడు, ఆయన లాట్ ఆఫ్ క్వశ్చన్స్ వేశారు.
హ్మ్.
మీరు ఏం తింటారు, మీరు ఎట్లా ఉంటారు, కోపం వస్తే ఏం చేస్తారు, చలేస్తే ఏం చేస్తారు, కోపం వస్తే వెంటనే ప్రదర్శిస్తారా లేకపోతే చెప్పరా, ఇన్వర్టెడ్గా ఉంటారా, ఎక్స్ట్రావర్ట్గా ఉంటారా అన్నీ అడుగుతుంటే ఏంది నేను ఇట్లా అడుగుతున్నాడు, దీనికి ఏమైనా మెర్క్యూరీ కేతు కాంబినేషన్ ఉందా అని అడిగితే ఎందుకు అట్లా అడుగుతున్నాడు, నేను ఆస్ట్రాలజీ సార్ అన్నా.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అయితే చెప్తా వినండి. అది అయిపోయిన తర్వాత ఆయన 2 డ్రాప్స్ వేసాడండి.
హ్మ్.
నెక్స్ట్ డే తగ్గిపోయింది.
2.
అంతకుముందు నేను 1 month ఆయుర్వేదం వాడా, మసాజ్ రిలేటెడ్ 1 month వాడితే తగ్గల.
హ్మ్.
అలోపతికి వెళ్ళి ఏమంటే నాకు ఇట్లా ఉందంటే అది తగ్గదు, అది 4-5 years వరకు తగ్గదన్నారు. పెయిన్ కిల్లర్స్ వాడాల్సిందే అన్నారు, లేదంటే ఆపరేషన్ చేయొచ్చు అన్నారు.
ఆహా! ఓకే.
అమ్మో ఆపరేషన్ ఎవడు చేయించుకుంటాడు బాబు.
హ్మ్.
ఇది 1 డేలో తగ్గింది నాకు హోమియోపతి.
నిజంగా మిరాకిలే ఇది. 2 డ్రాప్స్ వేయగానే నయమైపోయింది అంటే.
మిరాకిలే. అంటే నేనేం నమ్ముతానంటేనండి, అక్కడికి కరెక్ట్గా రాగానే పెట్రోల్ ఎందుకు అవ్వాలి? అక్కడ పెట్రోల్ అవ్వకపోతే ఇంటికి వెళ్ళిపోయేవాడిని. సరే పెట్రోల్ అయిపోయింది, అక్కడ శివాలయం తెరిచున్నా నేను శివాలయంలో ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోయేవాడిని.
అవును.
ఆ శివాలయం తెరిచి ఉండకుండా ఉండడానికి అమ్మవారు ఎలా తీసుకెళ్ళింది అనిపిస్తుంది నాకు.
ఓకే. ఓకే.
అక్కడికి వెళ్ళాక బ్రాహ్మణులు ఉన్నా ఇచ్చేసి వెళ్ళిపోయేవాడిని.
కరెక్టే కదా!
బ్రాహ్మణ్స్ లేకపోవడం వల్ల అక్కడ ఆగా, పెట్రోల్ అయిపోవడం వల్ల అక్కడ ఆగా.
హ్మ్.
ఆ రాయి దగ్గర ఎందుకు నేను కూర్చోవాలి, ఎదురుగా షట్టర్ ఎందుకు తెరవాలి?
ఉండాలి. అవును.
అక్కడ కాకుండా ఇంకో దగ్గర కూర్చున్నా నాకు అసలు అది కనబడేది కాదు.
అంతే.
అక్కడ అదే ఏరియాలో చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నాం, కానీ అక్కడ హోమియోపతి హాస్పిటల్ ఉందని నాకు తెలియని కూడా తెలియదు.
హ్మ్.
అంతకుముందు వరకు నాకు హోమియోపతి మీద నమ్మకం కూడా లేదు కనీసం.
హ్మ్.
కనీసం నమ్మకం లేదండి నాకు. ఏంటంటే ఏదో అందరూ వాడుతుంటారు పిచ్చిగా, అదేదో అసలు మెడిసిన్ ఉండదు ఏముండదు అనే ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉండేది నిజం చెప్పాలంటే.
అంతే. అవును.
ఆయన మెడిసిన్ వేసేటప్పుడు కూడా ఏదోలే ఇంకా ఏదో వచ్చాము, ఏదో కాంబినేషన్స్ అంటారు కదా చూద్దామనే ట్రయల్తో వెళ్ళాను.
ఓకే.
నెక్స్ట్ డే నేను ఇట్లా మంచం, యాక్చువల్గా ఏంటంటే సయాటికా ఉంటే ఎర్లీ మార్నింగ్ 15 minutes మనకి కూర్చోవడానికి అవ్వదండి, లాగేస్తుంటుంది కాలు. నార్మల్గా లేచిపోయి ఇట్లా అటు ఇటు తిరిగేసి అయ్యో నాకు తగ్గిపోయింది ఏంటి, it's miracle కదా అనుకున్నా. అంటే ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనం మనస్ఫూర్తిగా కనుక అమ్మవారిని నమ్ముకొని అడిగితే ఖచ్చితంగా ఆవిడ దారి చూపిస్తుంది. Now I'm okay,
okay. మొత్తానికి ఆరోగ్యంగా ఉన్నారిప్పుడు.
ఆరోగ్యంగా ఉన్నాను.
మళ్ళీ బ్యాక్ to work మా అందరి దగ్గరికి వస్తున్నారు.
Yeah yeah exactly exactly. ఇన్ని రోజులు కొంచెం హెల్త్ ఇష్యూ ఉన్నా ఎక్కడ క్లయింట్లకి ఎక్కడ ఆపలేదమ్మా, ఎందుకంటే మైండ్ అంతా బాగానే ఉన్నాయి, చెయ్యి కాలే కొంచెం తిమ్మిరెక్కినట్టు ఇబ్బంది పడింది.
సంతోషం నిజంగా. ఆ! హ్మ్. క్లయింట్‌లనైతే ఎక్కడ ఆపలే, ఇబ్బంది పెట్టలే గానీ మా దగ్గరికి రాకుండా ఆగిపోయారు. పర్వాలేదులెండి.
<laughs> అంటే అంతా తెలిసిన వాళ్ళే అడగడం, పర్లేదులే అంటే పడుకొని చెప్పేవాడిని చాలా విషయాలు.
ఆరోగ్యరీత్యానే కాబట్టి. అదే. అదే. హ్మ్.
కొంచెం కుర్చీలో వెనక్కి ఇలా ఉండి అట్లా డైరెక్ట్గా కలుస్తానంటే ఇప్పుడు కొంచెం కష్టంగా ఉందండి, డైరెక్ట్గా ఏమంత ఫోన్లో చెప్పేస్తానని అట్లా.
హుహుహు. అవును. హుహుహు.
అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ప్రేక్షకులకు చెప్పేది ఒకటే, మీకు అనారోగ్యం ఉందనా, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందా అని ఎన్నున్నా కూడా మనం ఎంత బలంగా నమ్మాము అమ్మవారిని is most important.
ఆ! హ్మ్.
మనం ఒక జపం చేసేటప్పుడు అమ్మవారి నామాన్ని పలుకుతున్నాము, ఆ నామమే అమ్మవారు అనే భావంతో చేయాలి. ఒక పూజ చేసేటప్పుడు అక్కడ అమ్మవారు ఉన్నారనే భావంతో చేయాలి.
హ్మ్. ఓకే.
100% తీరుతుంది. ఎక్కడైతే మనం నమ్మకం 99.9 దగ్గర ఎక్కడ ఆగిపోతుందో అది కనెక్ట్ అవ్వదు. ఇప్పుడు పరుగు పందెం పరిగెట్టేవాడు కూడా ఆ లాస్ట్ సెకండ్ వెనక్కున్నప్పుడు అది ఓడిపోతాడు.
హ్మ్. అవును.
అది
అంతే. గెలుపు ఓటములు ఆ ఒక్క క్షణంలోనే జరిగిపోతుంది.
క్షణంలోనే అన్నట్టుగా సెకండ్స్లో జరిగిపోతున్నట్టుగా 99.9% దగ్గర ఆగిపోతాడు మనిషి.
సెకండ్స్‌లో, క్షణాలు కూడా కాదు. అంతే. హ్మ్. <chuckles> ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చూస్తే అంటే మీరు నామం చేసుకోవడము, అమ్మవారి ఉపాసకులు కాబట్టి దానాలు.
యా, దానం ఏ ప్లానెట్స్ వల్ల, యా
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుందనుకోవచ్చా? అంటే చాలామంది ఇక్కడ ఇది పెట్టండి, అక్కడ అది చేయండి, ఇలాంటి రెమెడీస్ ఎక్కువగా చేస్తుంటారు గదా!
100కి అందరికీ అవుతుందమ్మా.
అటువంటివి నమ్మొచ్చంటారా? లేదంటే ఇలా అమ్మవారిని పట్టుకోవడము, లేదంటే ఏదైనా స్వామివారిని పట్టుకొని నామం చేయడము, ఇలా చేయొచ్చంటారా?
అంటే ఒకటేనమ్మా, ఏం లేదు ఇక్కడ ఏంటంటే అల్టిమేట్ is అమ్మవారు కావచ్చు, ఈశ్వరుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, అల్టిమేట్ ఎవరు అసలు మీరు, నేను మీకు ఒక విషయం చెప్తా.
హ్మ్. అవును. హ్మ్.
మహాభారతంలో కృష్ణుడు ఒకవైపు, సైన్యం ఒకవైపు ఉంటూ నీకేం కావాలంటే అర్జునుడు కోరుకుంది ఏంటి?
హ్మ్.
కృష్ణుడిని కోరుకున్నాడు, నాకు సైన్యం వద్దన్నాడు.
అవును.
నువ్వు ఉండు చాలు, నువ్వు ఆయుధం పట్టకపోయినా నువ్వు ఉన్న వైపు గెలుపు ఉంటుంది.
అవును. హ్మ్.
అంతే కదా.
అంతే.
అలాగే మీరు ద్రౌపది వస్త్రాభరణ సంబంధించిన దాంట్లో కూడా ఆమె ప్రయత్నం చేసి చేసి నేను ప్రయత్నం చేస్తున్నానంతసేపు కూడా కృష్ణుడు రాలే.
రాలే.
ఎప్పుడైతే నేను ప్రయత్నం చేసేది ఏంటి, కాపాడేది ఆయన కదా అనుకున్నప్పుడు అప్పుడు కృష్ణుడు వచ్చాడు.
వచ్చాడు.
అంటే మనం ప్రయత్నం చేస్తున్నా కూడా, మనం ఏదైనా చేస్తున్నా సరే, అందుకే మనకి మన భగవద్గీత వీటిలో ఏం చెప్తారంటే, నీ ప్రయత్నం కాదు, నువ్వు చేయిస్తున్నాడు, నువ్వు ఒక నిమిత్తం అంతే అనే భావనతో మీరు ఎప్పుడైతే చేశారో ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది.
అంతే అంతే ఓకే. సంతోషం అండి. నిజంగా మంచి ఉదాహరణ ఇది ప్రతి ఒక్కరికి.
యా యా
అంటే మూఢనమ్మకం అని కొట్టి పారేసే వాళ్ళకు కూడా ఒక మంచి ఉదాహరణ ఇది నిజంగా.
యా
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.